హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు సింపుల్ అండ్ ఈజీ టమాటా మసాలా పప్పు చూపిస్తున్నా. అంటే పప్పు అంటే పప్పు కాదు, కొంచెం నార్మల్గా కొద్దిగా లిక్విడ్ కొంచెం పప్పులాగా ఉంటుంది అన్నమాట అట్లా. ఓకే, ఇప్పుడైతే ఈ మసాలా పప్పు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అన్నమాట, సింపుల్. ఇక్కడైతే కుక్కర్లో పప్పు వాష్ చేసుకున్నాను నేను. వాటర్ పోసుకొని, పసుపు వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, జీలకర్ర వేసుకొని మనం పప్పునైతే విజిల్ వచ్చే వరకు పెట్టేసుకుందాము. తర్వాత ఇంకో పక్క ఆయిల్ అయితే పెట్టుకున్నా. అందులో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి తీసుకున్నా అనమాట. ఇవిని వేసేసుకుందాం వీటిని. ఇది మసాలా పప్పు కాబట్టి వేసుకోవాలన్నమాట. చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా ఆకు, అన్నంలో ఆకు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత మనము ఇప్పుడు దీనిలోకి ఎల్లుల్లిపాయ బాగా ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ పప్పులోకి బాగుంటుంది టేస్ట్. ఇంకోటి బాగా వేగాలి. వేగిన తర్వాత ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాము. ఓకే, చూడండి, ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే వేసుకున్నా. బాగా వేగాలి. ఇది కలర్ వచ్చే వరకు బ్రౌన్ కలర్ రావాలన్నమాట. వెల్లుల్లి అండ్ ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత మళ్ళీ మనం ఇందులో టమాటాలు కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ. ఓకే, ఇప్పుడైతే దీనిలో కరివేపాకు వేసుకొని చూడండి ఒకసారి బాగా వేగింది. ఉల్లిగడ్డ ఎల్లిపాయలు కూడా బాగా వేగినాయి అన్నమాట. చూడండి, ఇంకా టమాటాలు తీసుకున్నా నేను. టమాటాలు బాగానే పెద్దవి ఒక 5-6 కట్ చేసుకున్నాను అనమాట నేను. ఓకే, ఇక్కడైతే పప్పు ఉడికిపోయింది. ఇంకా దీంట్లో ఉప్పు వేసుకొని రుబ్బేసుకుందాము. ఉప్పు వేసుకొని పప్పు రుబ్బుకోవాలన్నమాట మెత్తగా. తర్వాత చింతపులుపు కూడా ఇందులో వండుకుందాము. మీకు ఒకవేళ చింతపులుపు టమాటాలని వండుకోవాలనుకుంటుంది అందులో కూడా వండుకోవచ్చు. కానీ నేను ఇందులో వండుకొని కొంచెం వాటర్ పోసుకొని అందులో పోసుకుంటాను అనమాట. మీరైతే ఇందులోనే వేసుకోవచ్చు పులుపు కూడా టమాటాల్లో. టమాటాలు ఉడకాలనుకుంటే నాకు టమాటాలు ఓకే, ఇక్కడ రెడీ అయిపోయింది. పప్పు ఇందులో పోసేసుకున్నా. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలి, టేస్ట్ చూసుకోవాలి. ఇంకోటి నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఈ మసాలా పప్పులో నిమ్మకాయ వేసుకోండి. నాకైతే నిమ్మకాయ పప్పు చాలా ఇష్టం అనమాట. అంటే నిమ్మకాయ పప్పు ఎందులో అయినా సరే కొంచెం టమాటా పప్పులో అట్లా నేను నిమ్మకాయ వేసుకుంటూ ఉంటా. మీకు ఇష్టం ఉంటే మీరు కూడా వేసుకోండి, లేకపోతే చింతపులుపుతోనే సరిపోతుంది. మీకు నిమ్మకాయ వద్దు అనుకుంటే చింతపులుపు కొంచెం చూసి వేసేసుకోండి, ఉప్పు కూడా చూసేసుకోండి. ఓకే, ఇక్కడైతే నాకైతే టమాటా మసాలా పప్పు అయితే రెడీ అయింది. చాలా చాలా మీరు కొంచెం తిక్కుగా ఉండాలనుకుంటే అది మీ ఇష్టం. నాకు ఇట్లా ఇష్టం కాబట్టి నేను ఇట్లా చేసుకున్నా. మీరు కూడా తప్పకుండా ఈ టమాటా మసాలా పప్పు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.